నీ సన్నిధి రాని ఎడల ఇక్కడ నుండి మమ్మును తోడికొని పోకుము. మోషే. నిర్గమకాండము ముప్పై మూడు పదిహేను. ఇశ్రాయేలీయులకు పగలు మేఘస్తంభంగాను రాత్రి అగ్నిస్తంభంగాను ఉంటూ దేవుడు ఐగుప్తు నుండి నడిపిస్తూ ఉన్న కాలంలో మోషే దేవునితో అంటూ ఉన్న మాటలు ఇవే: నీ సన్నిధి లేని చోటుకు మమ్మును తీసుకుని వెళ్ళకుము అని అంటూ ఉన్నాడు. దేవుడు అగ్నిస్తంభము మేఘస్తంభముల రూపములో వారిని ఎల్లప్పుడూ ఆవరించి ఉన్నాడు. నేడు రక్షింపబడిన జనాంగముగా మనలోనే దేవుని సన్నిధి ఉన్నది. మన ముందు, వెనక, కుడి ప్రక్క, ఎడమ ప్రక్క, పైన, క్రింద మనలను సమస్తము దేవుని సన్నిధి ఆవరించి ఉన్నది. దేవుడున్నాడు. నాడు మోషే ఇశ్రాయేలీలు చూచినట్లుగా మనము మన ఆత్మీయ నేత్రాలను తెరచి చూస్తే అదృశ్యంగా ఉన్న ఆ దేవుని సన్నిధిని చూస్తాము. దేవుడు, దేవుని సన్నిధి మనతో ఉన్నట్లయితే మన కష్టములు కష్టములు కాదు, బాధలు బాధలు కాదు, వేదన వేదన కాదు, శ్రమలు శ్రమలు కాదు, సమస్యలు సమస్యలు కాదు, చింతలు చింతలు కాదు, కన్నీళ్లు కన్నీళ్లు కావు. సమస్తమును ప్రభువు మార్చివేస్తాడు, మార్చివేయగలడు. సంపూర్ణ విశ్వాసంతో నమ్ముదాం. నీ దుఃఖమునకు బదులు సంతోషమునిచ్చి విచారమును కొట్టివేసి ఆనందాన్ని కలుగు చేస్తాడు దేవుడు. ఇర్మియా గ్రంథము ముప్పై ఒకటి పదమూడు. God bless you. Thank you.